హలో ఫ్రెండ్స్, తాజా ఆర్థిక పరిణామాల్లో అత్యంత ముఖ్యమైనది సెప్టెంబర్ 3, 2025న న్యూఢిల్లీలో జరిగిన 56వ GST council meeting. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారి నేతృత్వంలో జరిగిన ఈ సమావేశం దేశ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే నిర్ణయాలు ఏవో, డైలీ లైఫ్లో ఎలాంటి మార్పులు వస్తాయో, మరి మన జీవితంలో ఏమి చవక అవుతుంది, ఏమి ఖరీదు అవుతుంది అన్నది ఇప్పుడు ఒక్కో అంశం వివరంగా తెలుసుకుందాం. GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్, మనం కొనే వస్తువులు, సేవలపై విధించే పన్ను. 2017లో ప్రారంభమైన ఈ వ్యవస్థ ఈసారి అతిపెద్ద రేట్ రీస్ట్రక్చరింగ్తో మార్పులు చేసింది. ప్రస్తుత 4 స్లాబ్లు 5%, 12%, 18%, 28%గా ఉన్న GSTను 2 స్లాబ్లుగా 5% అండ్ 18% మార్చారు. సిన్ గూడ్స్కు 40% ప్రత్యేక స్లాబ్. ఈ మార్పులు సెప్టెంబర్ 22, 2025 నుంచి అమల్లోకి వస్తాయి. ఈ సంస్కరణలు రోజువారీ వస్తువులపై పన్ను తగ్గించి సాధారణ ప్రజలకు లాభం చేకూర్చనున్నాయి. నిల్ రేట్కు తగ్గినవి milk, paneer, roti, chapati, life saving drugs, cancer medicines. 12% and 18% నుంచి 5% తగ్గినవి నమ్కీన్, భుజియా, కాఫీ, ఘీ, chocolates, soaps, shampoos, toothpaste, bicycles, అన్నం, గోధుమ, పప్పులు, నూనె. 28% నుంచి 18% తగ్గినవి సిమెంట్, చిన్న కార్లు, టూ వీలర్స్, బస్సులు, ట్రక్కులు, అంబులెన్సులు, ఆటో పార్ట్స్, త్రీ వీలర్లు. 2500 పైన ఉన్న అపారెల్ మరియు ఫుట్వేర్ 18%కు తగ్గాయి. 28% నుంచి 5% తగ్గినవి స్పెక్స్, గాగుల్స్. హెల్త్ ఇన్సూరెన్స్కు GST ఎగ్జంప్షన్, ప్రీమియమ్స్ 15% తగ్గుతాయి. రోజువారీ జీవితం ఎసెన్షియల్స్ చవక అవ్వడం ఒక పెద్ద ప్లస్ పాయింట్. మీకు ఏ వస్తువు చవక అవ్వడం సంతోషంగా ఉంది? కామెంట్లో చెప్పండి. అయితే కొంత షాక్ ఇచ్చే నిర్ణయాలు కూడా ఉన్నాయి. 40% special rate, pan masala, cigarettes, gutka, carbonated beverages, mid size large కార్లు, యాక్ట్స్, లగ్జరీ వస్తువులు, electronics, high end mobiles, laptops, LED టీవీలపై GST పెరిగింది. సిగరెట్లు, మద్యం, ఆరోగ్య దృష్ట్యా పన్నులు భారీగా పెంచబడ్డాయి. సేవల రంగం హోటల్ రూములు, ఫ్లైట్ టికెట్లు, కొన్ని బ్యాంకింగ్ సర్వీసులపై GST పెరిగింది. అంటే లైఫ్ స్టైల్ లగ్జరీ ఖర్చులు మరింత పెరగబోతున్నాయి. మధ్యతరగతి ఆహారం, మెడిసిన్స్ చవక కాగా ఎలక్ట్రానిక్స్, ప్రయాణం ఖరీదు అవుతాయి. వ్యాపారాలు, MSMEకి ట్యాక్స్ లిమిట్ పెరగడం వల్ల ఊరట, కానీ లగ్జరీ ఎలక్ట్రానిక్స్, లిక్కర్ రంగాలకు ఎక్కువ భారం. ఆర్థిక నిపుణులు ఈ మార్పులు ఇన్ఫ్లేషన్ తగ్గించి రెవెన్యూ పెంచుతాయి, సామాజిక పథకాలకు నిధులు ఇస్తాయి. ప్రతిపక్షం ఆహారం చవకైనా టెక్నాలజీ, ప్రయాణం ఖరీదు అని విమర్శ.
ఈ GST మార్పులు రోజువారీ జీవితాన్ని సులభతరం చేస్తాయా లేక భారం పెంచుతాయా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై హింద్.